అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Viewers, welcome to iDream and welcome to Mind and You with Awesome Aparna. Actually ఇప్పుడు మనతో పాటు ఫ్యామిలీ కౌన్సిలర్ కల్పవల్లి గారు ఉన్నారు. ఈ జనరేషన్లో పెళ్ళి అనే విషయం గురించి చాలా అంటే కాన్ఫ్లిక్ట్స్ ఉన్నాయి కదా, సో ఆ టాపిక్స్ అన్నిటి గురించి కూడా మాట్లాడదాం. ముందైతే కల్పవల్లి గారిని పలకరిద్దాం. నమస్తే అండి.
నమస్తే తల్లి, ఎలా ఉన్నావమ్మా?
నేను చాలా బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
చాలా రోజులైంది అపర్ణ చూసి.
అవునవును, సో చాలా బాగుంది ఇలా మనం మాట్లాడుకుంటూ ఉంటే.
అవునరా,
అండ్ ఇప్పుడు మనం మాట్లాడుకునే టాపిక్స్ కూడా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతున్నాయి. నేనైతే
ఎప్పుడైనా అపర్ణ అన్నీ ఇంట్రెస్టింగ్గా క్రియేటివ్గా ఉంటాయిగా.
సో కల్పవల్లి గారు, మనం స్పెషల్లీ ఇప్పుడున్న జనరేషన్లో పెళ్ళి అనే టాపిక్ మీద ఈ జనరేషన్లో అమ్మాయిలు అబ్బాయిలు థాట్స్ ఎలా ఉన్నాయి, ఏంటి అసలు వాళ్ళ అభిప్రాయాలు, విభేదాలు, ఇవన్నిటి గురించి మాట్లాడుకోవాలి అనుకున్నాం కాబట్టి నేను మా జనరేషన్ లాగే మరి మా వైపు నుండే మాట్లాడదాం అనుకున్నాను, సైడ్ తీసుకోవడం అని కాదు.
అవును
పెళ్ళి అనగానే అమ్మాయిలు అడ్జస్ట్ అవ్వాలి అనే ఒక అసలు అది మైండ్లో పడిపోయింది.
అని మీకెవరు చెప్పారమ్మా ఈ మాట?
మీరు ఏమో ఎవరు చెప్పలేదు, కానీ ఇప్పుడు
అంటే నీకుండే స్నేహితులు కానీ లేకపోతే నీ వయసు గల వాళ్ళు కానీ ఎప్పుడైనా నేను పెళ్లి చేసుకో అనంగానే ఈ మాట అన్నారు అని ఏమన్నా అనిపించిందా?
అంటే ఇప్పుడు నాకు ఒక అన్నయ్య, ఒక అక్కయ్య, అక్క ఉంది, అన్నయ్య ఉన్నాడు, అలాగే చుట్టుపక్కల చాలామంది ఫ్యామిలీ ఉంది, ఫ్రెండ్స్ ఉన్నారు. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మా అక్క అయినా ఎవరైనా ఏదైనా ఒక అమ్మాయి ఏదైనా నాకు ఇలా ప్రాబ్లం ఉంది అంటే, ఏముంది చిన్నదేగా, నువ్వు ఆడపిల్లవు కదా, కొంచెం అడ్జస్ట్ అవ్వాలి అని అంటారా అనరా?
అదే ఎందుకంటే అసలు మొట్టమొదటిగా ఆడపిల్లలు అడ్జస్ట్ అవ్వాలి అనే మాట డిక్షనరీలో నుంచి తీసేయాలి.
అయితే మరి నా ప్రశ్న ఏంటంటే, పెళ్ళిలో ఆడపిల్లలు అంటే పెళ్ళి తర్వాత కానివ్వండి, మామూలుగా అయినా సరే, ఎందుకు ఆడపిల్లలే అడ్జస్ట్ అవ్వాలి?
అసలు మన భారతీయ వివాహ విధానం ప్రకారంగా అమ్మాయిలకి అబ్బాయిలు, అబ్బాయిలు అమ్మాయిలు పెళ్లి చేసుకోవడం అనే విషయం జరిగినప్పుడు అమ్మాయి ఎక్కడికి వెళ్తుంది?
అత్తగారింటికి వెళ్తారు.
అత్తగారింటికి వెళ్తుంది. అత్తగారిల్లు అంటే అబ్బాయి ఉన్న ప్రదేశానికి వెళ్ళడం. అక్కడికి వెళ్ళిన తర్వాత అతనితో ఆ అమ్మాయి కలిసి కాపురం చేసుకోవడం. మొత్తం సృష్టిలో ప్రపంచం కావాల్సింది ఏమిటి అని అంటే ఒక అమ్మాయి ఒక అబ్బాయి కలిసి ఉండడం. ఏదో ఒక అమ్మాయి అబ్బాయి కలిసి ఉండడం అంటే ప్రపంచంలో ఇన్ని వేల లక్షల కోట్ల అబ్బాయిలు అమ్మాయిలు ఉన్నప్పుడు ఎవరో ఒకళ్ళు కలిసి ఉండలేరు.
వాళ్ళకి ఒక విధానం ప్రకారంగా వాళ్ళిద్దరిని కలుపుతారు పెద్దవాళ్ళు.
ఇప్పుడు మారిపోయిందిగా సమాజం.
పెద్దవాళ్ళు కలుపుతారు అంటే అర్థం ఏమిటి అని అంటే, పూర్వకాలంలో అయితే వివాహ సంబంధాలు చూడడము చేయడం ఇప్పటికీ కొన్ని కొన్ని ఫ్యామిలీస్లో నడుస్తున్నాయి. కొంచెం ఇప్పుడు జనరేషన్స్ పెరుగుతున్న కొద్దీ పెళ్ళి గ్లోబలైజేషన్ అయిన తర్వాత ఆడపిల్లలు కూడా బాగా చక్కగా చదువుకుంటున్నారు, అన్ని విధానాల్లో వాళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు, వాళ్ళకి కూడా అన్ని విధానాలు తెలుస్తున్నాయి. కాబట్టి వాళ్ళు ఏమనుకుంటున్నారంటే మా ఇష్టం వచ్చిన వాళ్ళని వివాహం చేసుకుంటే బాగుంటుంది అనుకునే విధానంలో కూడా ఉన్నారు. దానికి నేనేమీ తప్పు పట్టడం లేదు. కానీ పెళ్ళి చేసుకోవాలి అనేది అయితే ఉంటుందిగా. అయితే పెళ్ళి అంటే మీ అందరి ఉద్దేశంలో వాళ్ళు ఏదో ఇద్దరు కలిసి ఉండాలి అది కాదు నేను చెప్పేది. పెళ్ళి అనగానే ఇద్దరికీ అవసరమైనదా కాదా, ఫస్ట్ నాకు ఆ టాపిక్కి ఆన్సర్ కావాలి.
ఇద్దరికీ అవసరమైనది.
అబ్బాయికి కావాలి, అమ్మాయికి కావాలి.
అవును.
మనము పుట్టినప్పటి నుంచి ఒక్కొక్క స్థాయిలో పెరుగుతూ వస్తాం. మీరు చూడండి, చిన్నపిల్లలు ఉన్నారనుకోండి, వాళ్ళు పుట్టంగానే పిల్లలు బోర్ల పడంగానే అబ్బా బోళ్ళ పడ్డాడు బోళ్ళ పడ్డాడు అంటారు. ఓ సరదా చేస్తారు దానికి. ఏమిటి బోళ్ళ పడితే బొబ్బట్లు, గడపలు దాటితే గారెలు, అలాగే అడుగులేస్తే అరిసెలు అని. అంటే ఏంటి, ఈవెంట్ వైజ్ పిల్లల్ని ఎంకరేజ్ చేస్తూ వస్తారు. ఆ తర్వాత అక్షరాభ్యాసం చేస్తారు. అక్షరాభ్యాసం చేసిన తర్వాత వాళ్ళకు ఒక స్కూలు, ఆ స్కూల్కి వెళ్ళడం, చదువుకోవడం చేసినప్పుడు ప్రైమరీ స్కూల్ అంటాం, హై స్కూల్ అంటాం, మిడిల్ స్కూల్ అంటాం, ఇలా అనుకుంటూ పైకి పంపించినప్పుడు చదువు దాకా అంతా మన ఇష్ట ప్రకారం, పెద్దవాళ్ళ ఇష్ట ప్రకారమే చదివిస్తున్నారా, లేకపోతే మీ సొంతంగా మీరు పుట్టినప్పటి నుంచి మీరే చదువుకుంటున్నారా, మీరే నేర్చుకుంటున్నారా? కాదు కదా, అమ్మ నాన్ననే కదా మిమ్మల్ని పెంచి పెద్ద చేస్తారు.
అంటే
పెంచి పెద్ద చేసినప్పుడు వాళ్ళు ఏం చేస్తారు, మిమ్మల్ని చదివిచ్చేదాకా అమ్మాయి చదువుకో, నీకు ఇదైతే బాగుంటుంది, నువ్వు యాంకరింగ్కి వెళ్ళు, నువ్వు డాక్టర్ చదువుకో, నీకు ఇష్టమైతే ఇంజనీరింగ్ చేయి, లేదా లా చదువు, అలా ఏదో ఒకటి చెప్పి వాళ్ళకి చెప్తారు. చక్కగా వాళ్ళు చదువుకుంటారు. అబ్బాయికి చదివిస్తారు, అమ్మాయిని చదివిస్తారు. ఎందుకని? అది వాళ్ళ బాధ్యత. ఎందుకని వాళ్ళ బాధ్యత ఏంటి, వాళ్ళ అన్నం పెట్టి వాళ్ళని పెద్ద చేసి వాళ్ళకి చదువు సంధ్యలు నేర్పించి ఒక సంస్కారవంతులను తయారు చేసిన తర్వాత వాళ్ళకు ఒక వయసు వచ్చిన తర్వాత అన్నీ ఎలాగైతే ఆహార వ్యవస్థలో ఏదైతే కావాలనుకుని తింటారో ప్రతిదానిలో ఒకటి కావాలనుకున్నట్టే వివాహం అనేది కూడా అవసరమైనది. బయలాజికల్ నీడ్ అది. బయలాజికల్ నీడ్ అన్నప్పుడు ఏం చేశారంటే మనకి పెద్దలు శాస్త్రాలు, పురాణాలు, వైదిక ధర్మం ప్రకారంగా వేదాలు చెప్పినప్పుడు ఏమని చెప్పారు అంటే, చక్కగా ఒక విధానంగా చూసి పెళ్లి చేసుకోండి, పవిత్రమైన బంధాన్ని ఏర్పరచుకోండి అన్నారు. ఒక అబ్బాయిని అమ్మాయిని. దాన్ని మీరైనా చూసుకోండి, పెద్దలైనా చూసుకోండి, అది తర్వాత టాపిక్లోకి వస్తుంది మనకి. మరి అలా ఉన్నప్పుడు వాళ్ళ అవసరమే కదా, అంత హాయిగా ఉండొచ్చు కదా కలిసి, ఇద్దరికి కావాలనుకున్నప్పుడు. అప్పుడు మళ్ళీ మేం తక్కువ వాళ్ళు ఎక్కువ అని ఎందుకు టాపిక్ వస్తుంది?
ఎందుకంటే ముందు మన ముందు జనరేషన్లో సమాజం అలాగే ఉంది కదా, మగవాళ్ళదే డామినేషన్. ఆడవాళ్ళ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే అత్తగారు ఇబ్బంది పెడతారు, ఆడపడుచులు ఇబ్బంది పెడతారు, మా హస్బెండ్ ఏది చెప్తే అదే వినాలి. ఇప్పుడు మారింది, మారలేదని నేను అనట్లేదు.
అని మారింది. ఓకే.
ఇప్పుడు కూడా ఎమోషనలీ, మెంటలీ ఆ డామినేషన్ అనేది చాలా వరకు ఉన్నది. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మగవాడు చెప్పింది వినకపోతే, అంటే హస్బెండ్ అమ్మాయి అన్నాక ఇప్పుడు అమ్మాయికైనా అబ్బాయికైనా జీవితం ఒక్కటే, వాళ్ళ ఇష్టాయిష్టాలు వాళ్ళ అభిప్రాయాలు ఏవైనా సరే ఈ జీవితంలోనే కదా, వీళ్ళది కూడా జీవితమే, వీళ్ళకి అభిప్రాయాలు ఇష్టాయిష్టాలు ఉంటాయి.
ఓకే, అవును మరి, అవును.
అలాంటి టైంలో వాళ్ళ అంటే హస్బెండ్ ఫ్యామిలీ ఇష్టాలనే ఈ అమ్మాయి ఫాలో అవ్వాలి అంటే ఇంకా అమ్మాయికి జీవితం ఏముంది?
అది మీరు ఆలోచించే విధానం. అంటే నీ మాటకు అడ్డొస్తున్నాను అనుకోద్దు అపర్ణ. ఏంటి అని అంటే అమ్మాయిని మీరేమనుకుంటారంటే సపరేట్ అనుకుంటున్నారు. There is no separate entity for the male and female. ఈ వివాహ వ్యవస్థలో మీరేం సపరేట్ కాదు. వివాహం అయిన తర్వాత మనం ఏమంటున్నాం, వాళ్ళ ఇంటికి వెళ్తా అంటే నీ ఇంటి పేరు మారుస్తున్నారు, మీరిద్దరు కలిసి కాపురం చేయండి, ఒకళ్ళ దగ్గర ఒక ఇంట్లో మీరు ఉండండి, ఎందుకంటే అమ్మాయి ఇన్ని రోజులు ఇక్కడ ఉంటుంది, ఆ తర్వాత మీరు వెళ్ళి జీవితకాలం వాళ్ళ ఇంట్లో ఉండండి అంటున్నారు. 25 సంవత్సరాలేమో అమ్మ నాన్న దగ్గర ఉంటారు, ఓ 30 సంవత్సరాలు అనుకో, లేదా 16 పూర్వకాలంలో 18 సంవత్సరాలు 16 సంవత్సరాలకి పెళ్ళిళ్ళు చేసుకునేవాడు. సరే, కాలం మారింది కాబట్టి కొంచెం ముందరికయింది వయసు, 25 30 దాకా వచ్చేసారు ఇప్పుడు పెళ్ళిళ్ళు చేసుకోవడానికి. 30 ఏళ్ళు నువ్వు అమ్మ దగ్గర ఉంటున్నావు, ఆ తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు? వాళ్ళ దగ్గర ఉండండి అంటున్నారు. మీకే కంఫర్టబుల్ చెప్పారు వాళ్ళు, ఎన్నాళ్ళు ఒకే చోట ఉంటారు, హాయిగా ఉండండి అంటున్నారు. అప్పుడు బర్డెన్ ఎవరికి పెరిగింది? నువ్వు ఎంత సంపాదించినా నువ్వు ఎంత ఉన్నా నీకు ఒక బాధ్యత. మీరు ఎమోషన్ గురించి ఆలోచించారు ఇందాక కూడా. ఎలాగైతే మీరు వాళ్ళ ఇంట్లో వెళ్ళి ఉండాలి అని అంటే ఒక ఇన్ని 30 సంవత్సరాలు ఒక చోటు ఉన్న వాళ్ళు ఇమీడియట్గా అడ్జస్ట్ అయిపోతారు అమ్మలు. నువ్వు ఒక మాట చెప్పు, 10 నిమిషాలు మన ఇద్దరం కూర్చోవాలంటేనే అడ్జస్ట్ అవ్వడానికి ఓ 2 గంటల ముందు నేను రావాలి, మన ఇద్దరం 10 నిమిషాలు మాట్లాడుకోవాలంటే.
అవ్వలేముగా.
అటువంటిది జీవితం అంతా 30 సంవత్సరాలు మనం బయట ఉన్నవాళ్ళం, వాళ్ళ ఇంటికి వచ్చి అడ్జస్ట్ అవ్వాలంటే మనకి కనీసంలో కనీసం 4-5 సంవత్సరాలు పడుతుంది. ఎలాగా? వాళ్ళ ఇంటి వ్యవస్థ, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, తర్వాత వాళ్ళు ఏ రకంగా నడుచుకుంటారు, వాళ్ళ ఇంట్లో అందరు మనుషుల మనస్తత్వాలు ఎట్లా ఉంటాయి, ఇవన్నీ ఏమనిపిస్తాయి వాళ్ళకి చాలా టార్గెట్ అమ్మా ఇది. ఒక అమ్మాయి వీళ్ళ ఇంటికి వచ్చింది అంటే మీరు అట్లా కూడా ఆలోచించాలి. ఒక అమ్మాయి వస్తుంది, వీళ్ళ ఇంట్లో 10 మంది ఉంటారు.
ఈ 10 మంది ఈ ఒక్క అమ్మాయి మీద టార్గెట్ ఉంటుంది. ఈ అమ్మాయి కొత్తగా వస్తుంది వీళ్ళ ఇంట్లోకి.
అవును.
కొత్తగా వచ్చినప్పుడు ఏంటంటే అందరితోటి అడ్జస్ట్ అయిపోవాలి, వాళ్ళు ఈ అమ్మాయితోటి అడ్జస్ట్ అవ్వాలి. అంటే ఏంటంటే adjust and accommodate yourself wherever you are.
So మీరు కూడా పెళ్ళిలో అమ్మాయి అడ్జస్ట్ అవ్వాల్సిందే.
ఆహా, అమ్మాయే కాదు అబ్బాయి వాళ్ళు చెప్తున్నా నేను, అమ్మాయిని ఒక్కదాన్ని చెప్పట్లా నేను ఇక్కడ. మళ్ళీ మీరు పూర్తిగా వినలేదు నా స్టేట్మెంట్ని. ఎవరైతే ఎక్కడ ఉంటారో వాళ్ళు. అడ్జస్ట్ అనే పదము మేల్కి ఫీమేల్కి ఈ ప్రపంచానికి అవసరమైనటువంటిది అడ్జస్ట్మెంట్. అడ్జస్ట్మెంట్ అంటే అర్థం అంటే అది నెగటివ్ సెన్స్ కాదు. మీరు అనుకుంటున్నారు అది నెగటివ్ ఏమో అని, అది ఎప్పుడు నెగటివ్ కాదు. నువ్వు ఎక్కడున్నావనుకో, అక్కడ ఇమిడిపోయావనుకో, ఆటోమేటిక్గా నీకు పోట్లాట రాదు. నువ్వు ఎక్కడికే వెళ్ళా కూడా నా ఇష్టం వచ్చినట్టు నేను ఉంటాను అంటే అది ఎక్కడైనా అవుతుంది, అడ్జస్ట్ అవ్వాల్సిందేగా. ఒక రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ కొన్ని విధానాలు పెట్టినప్పుడు దానికి అనుగుణంగా పోవడం. అడ్జస్ట్మెంట్కి అర్థం ఏంటి అంటే అనుగుణంగా పోవడం. వాళ్ళు నీతో అనుగుణంగా ఉండాలి, నువ్వు వాళ్ళతో అనుగుణంగా ఉన్నప్పుడు అసలు ఈ బాధ ఈ కొట్లాటలు రావు, ఎక్కడ రాదు, అడ్జస్ట్మెంట్ అనే మాట రాదు. అందు గురించి ఏం చెప్తున్నారు, ఈ 10 మంది, ఈ ఇంట్లో ఉండేటువంటి 10 మంది ఒక్క మనిషితో అడ్జస్ట్ అవ్వాలి, ఈ ఒక్క మనిషి వీళ్ళతో అడ్జస్ట్ అవ్వాలి. వాళ్ళకి ఎంత భయం ఉంటుందో తెలుసా తల్లి? మీరు అనుకుంటారా మాకే అన్ని కష్టాలు అని, వాళ్ళకి ఏమంటుంది, అయ్యో ఆ అమ్మాయి ఫుడ్ హ్యాబిట్స్ ఏంటో, వాళ్ళ అమ్మ నాన్నగారి దగ్గర ఎలా పెరిగిందో, ఎలాంటి అలవాట్లు ఉన్నాయో అమ్మాయికి, ఎలాంటి ఫుడ్ హ్యాబిట్స్ ఉన్నాయో, ఏం చదువుకుని ఆ అమ్మాయికి ఎట్లా ఉంటే బాగుంటుంది అనుకుంటుందో, తన డ్రెస్సింగ్ సెన్స్ అవి, తనకు అక్కడున్న కంఫర్ట్లు మనం ఇవ్వగలుగుతామో లేదో, మనకు ఉండేటువంటి ఫైనాన్షియల్ పొజిషన్స్ అంటే ఆర్థిక పరిస్థితులన్నీ మనం ఎలా ఉన్నాయో వాళ్ళు లోపల లోపల మదన పడతారు. అయితే అందరికీ ఎక్స్ప్రెస్ చేయడం రాదు. మన వాళ్ళు ఏంటంటే బయటికి అలా చూపించడం మొదలుపెట్టారు. అసలు నిజంగా చెప్పాలంటే ఉత్తర భారతదేశంలో ఈ అత్తగారు అనే మాట లేదు. అత్తగారు, మామగారు, ఆడపడుచులు మీరు అన్నారే, ఈ 3 పదాలు లేవు.
అవును.
అక్కడ ఏమని పిలుస్తారు? అమ్మానే పిలుస్తారు, నాన్నానే పిలుస్తారు, దీది అంటారు, అక్కానే అంటారు.
అవును.
ఇక్కడున్న అమ్మ నాన్న అక్కడ ఉంటారు, ఇక్కడున్న అన్నదమ్ములు అక్కడ దేవరు. అదే ఇక్కడ ఉన్నటువంటి అక్క చెల్లెళ్ళు అక్కడ ఆడపడుచు అయితే వాళ్ళు ఆడపడుచులని పిలవరు, నన్నందని ఏం స్పెషల్గా పిలవరు, దీదీలాగే ఉంటారు. అప్పుడు ఏమవుతుంది, ఆ పిలవడంలో ఉండేటువంటి ఆ ఆనందము, వాళ్ళు కలిసిపోయే మనస్తత్వం ఏర్పడుతుంది. పెళ్ళైన మొదటి రోజే ఎవ్వరూ ఆనందంగా ఉండలేరు తల్లి, అబ్బాయి ఉండలేడు. మీరు అనుకుంటారు అబ్బాయి ఏదో మగ మహారాజుని, వాడికి కడుపులో ఉంటుంది బాధ, అమ్మో ఈ అమ్మాయి మన ఇంటికి వచ్చింది, నేను జీవితకాలం నాతో కలిసి ఉంటుంది, నేను ఎలా చూడాలో ఏం చెయ్యాలో, తనకు అన్నీ నేను కంఫర్ట్స్ ఇవ్వగలుగుతానో లేదో అని ఆ అబ్బాయి బాధలు అబ్బాయికి ఉంటాయి. కానీ తను అందరి దగ్గరికి వెళ్ళి వ్యక్తపరచడు. ఎందుకని వ్యక్తపరచడు? నేను చెయ్యగలను, this is my డెస్టినేషన్ అనుకుంటాడు. నేను ఎలాగో చూసి తీరాల్సిందే, తప్పదు, ఇది సర్టనిటీ ఇన్ my life అని అనుకుంటాడు. కాబట్టి ఆ అబ్బాయి ముందర నుంచి అడ్జస్ట్ అయిపోతాడు, లైఫ్ మైండ్ అడ్జస్ట్ చేసుకుని ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అమ్మ నాన్న ఏం చెప్తారు? ఒరేయ్ నీకు పెళ్ళవుతుంది, పెళ్ళి ఇవాళ కాదు ఎప్పుడైనా నువ్వు చేసుకున్నా మేం చేసినా నీకు పెళ్ళి అయితే చేసుకుంటావు, పెళ్ళి చేసుకున్నప్పుడు నీ జీవితంలోకి వస్తుంది అమ్మాయి అంటారు. నీ జీవితంలోకి అమ్మాయి వస్తుంది అంటారు. అంటే నువ్వు ఆ అమ్మాయిని నీ దగ్గరగా తీసుకోవాలి. మీరు శారీరక బంధాలను ఒకటి చేసుకునేటప్పుడు ఫస్ట్ మానసిక బంధాలను ఏర్పరచుకోండి, ఆ అమ్మాయితోటి నువ్వు అడ్జస్ట్ అవ్వాలి అని తల్లి చెప్తుంది, తండ్రి చెప్తాడు.
హ్మ్.
అది రోడ్లో వెళ్ళి అందరికీ చెప్పక్కర్లా, ఏ మైక్ తీసుకులేతే ఈనాడు పేపర్ హెడ్లైన్స్ వేయని అవసరం లేదు. తల్లిదండ్రులు తప్పనిసరిగా చెప్తారు. చెప్పిన తర్వాతనే వాళ్ళకు ఒక ఫస్ట్ ఒక విధానాన్ని అలవరిస్తేనే వాళ్ళు పెళ్లి చేసుకోవడానికి సంసిద్ధత ఏర్పరుస్తారు. అది 20 ఏళ్ళకే చెప్పచ్చు, 15 ఏళ్ళకి చెప్పచ్చు, 18 ఏళ్ళకి చెప్పచ్చు. కానీ అదే రకంగా అమ్మాయికి కూడా చెప్తారు, అమ్మ నువ్వు వెళ్ళిన చోట అనుగుణంగా ఉండు, వాళ్ళతో పాటు హాయిగా ఉండు, నీకేమి ఇష్టం, నీకు పప్పన్నం ఇష్టం అనుకో, వాళ్ళు రోజు పచ్చడేసుకు తింటున్నారనుకో, నువ్వు వాళ్ళతో చెప్పు, వాళ్ళతో పాటు నువ్వు కూడా కలిసి పప్పు పచ్చడి రెండు తిను, ఏమైపోతావు, ఏం కావుగా. అప్పుడు అది అడ్జస్ట్మెంట్ అవ్వదు, కలిసి తినడం, కలిసి ఉండడం అవుతావు. అలా ఉన్నప్పుడు నీ జీవితం సంతోషంగా ఉంటుందిగా, అప్పుడు ఈ బాధ రాదు.
హ్మ్.
ఇప్పుడు మీరు ఏదైతే అడిగారో నన్ను మొట్టమొదటి ప్రశ్న, ఆ బాధ రాదు తల్లి, నేను చెప్పేది అది. ఎందుకంటే మీకు అది చెప్పలేక మీరు అది బాధపడుతున్నారు, అయ్యో నేను ఇన్నాళ్ళు హాయిగా ఉన్నాను, నాకేంటిది ఒక బర్డన్ అనేది లైఫ్ ఫీల్ అవుతున్నారు. మీ మనసుకి ఏం కావాలనుకునేది మీరు ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. అట్లా అని మొత్తం 100 మంది ఉన్నారంటే 100లో అందరూ ఒకే రకంగా ఉండరు కదా నాన్న.
అవును.
100లో 90 మంది ఒక రకంగా ఉంటారు, 10 మంది ఒక రకంగా ఉంటారు.
హ్మ్.
కొంతమంది ఇళ్లల్లో కొన్ని గొడవలు జరుగుతున్నాయంటే అవన్నీ ఎక్సెప్షనల్ కేసెస్, అవి వాటినే మనం అందరికీ ఆపాదించకూడదు.
హ్మ్.
మరి ఇంతమంది వేల జనాభా అందరు కోర్టుకు పోతున్నారా లేకపోతే అందరూ రోడ్డు ఎక్కుతున్నారా? కాదు కదా.
అవును. కరెక్ట్.
అంటే అర్థం ఏంటంటే అడ్జస్ట్మెంట్ అనే మాటని నెగిటివ్ సెన్స్లో తీసుకోకుండా మనం సంతోషంగా అనుగుణంగా వాళ్లతో మమేకం అవ్వడం అనేది ఆడపిల్ల మగపిల్లవాడు కలిసి ఉండేదే జీవితం.
హ్మ్.
దానికి మనం పేరు పెట్టాం వివాహ బంధము అని. అది చాలా పవిత్రమైనదిరా. మనం ఎంత పవిత్రమైన బంధం పెట్టాం, బయలాజికల్ నీడ్ అది. మరి ఎవరంటే ఎక్కడ పడితే అక్కడ మన జంతువులం కాదు కదా, ఒక విచక్షణ కలిగినటువంటి వాళ్ళు, వివేకం కలిగినటువంటి వాళ్ళు ఎలా పడితే అలా ఉండట్లేదుగా.
అవును. అవును.
అలాంటప్పుడు ఎందుకు మనకి మనం ఎందుకు కించపరచుకోవాలి చెప్పు నువ్వు? ఆడపిల్లలము అని మనకి మనం ఎప్పుడు తక్కువ చేసుకోకూడదు. నేను అందరికీ ఇదే చెప్తా, మనం చాలా గొప్ప, మనం లేని ప్రపంచం లేదు. Without woman, without female, without స్త్రీ శక్తి there is no life, there is no world at all. అది మనం తెలుసుకున్నప్పుడు వాళ్ళేంటండి మనల్ని విలువియ్యాలి, మనల్ని ఏదో చూడాలి, మనమేంటి, మనమే వాళ్ళని చూసేటట్టుగా ఉండాలి.
మనమే అథారిటేటివ్గా ఉండాలి, మనమే వాళ్ళని మనలో కలుపుకోవాలి. ఎస్, మీకేం కావాలండి, మీకు రేపటి నుంచి పప్పన్నం కావాలా, ఓకే, మొదటి రోజు నువ్వు పప్పన్నం వండి పెట్టు, ఎల్లుండి పొద్దున ఆవిడే నీకు బిర్యానీ వండి పెడుతుంది. ఆ తెలివితేటలు మీకు ఉండాలి. వెళ్ళిన మొదటి నుంచి నేను నా ఇష్టం వచ్చినట్టు ఉంటాను అని టగ్ ఆఫ్ వార్లో వెళ్తే చిన్నపిల్లల్లాగా పెన్సిల్కి రబ్బర్కి పోట్లాడుకున్నట్టయితే మన జీవితం ఎప్పుడు అలాగే ఉంటుంది. అవునా కదా? నువ్వు చెప్పు.
అవును, కరెక్టే.
ఇప్పుడు మనము గనక నీ ఎదుటి ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీతో నేను సవ్యంగా మాట్లాడితే ఎస్ మన ఇద్దరం బాగా మాట్లాడుకుంటాం. ఆ వచ్చిన మొదలుకొని నేను నీతో పోట్లాడాలనే ఆలోచనతో కూర్చుంటే 10 నిమిషాలు సాగుతుంది పోట్లాట, 11 నిమిషం స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతాం.
అవును.
ఎందుకని? పోట్లాట ఎప్పుడూ ఎక్కువసేపు సాగదు. అదే పోట్లాట.
అసలు
సంతోషంగా ఉండు, చక్కగా ఆనందంగా ఒకళ్ళొకళ్ళు కలిసి ఉండండి. ఎందుకుండవు? జీవితకాలం ఉండొచ్చు. కళ్యాణ షష్ఠి చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు. పెళ్ళై 60 ఏళ్ళు, దాన్నే కళ్యాణ షష్ఠి అంటారు. అన్నేళ్ళు నువ్వు బతుకుంటే వాళ్ళు అది కూడా చేసుకుంటున్నారు. 50 ఏళ్ళు చక్కగా స్వర్ణోత్సవాలు చేసుకుంటారు, రజతోత్సవాలు చేసుకునే వాళ్ళు లేరా అండి? మేమంతా లేమా? అంటే మా ఇళ్లలో పోట్లాటలు రావా? ఏం ఉండదు అనుకుంటున్నారా? మాకు ఉన్నారు. కానీ ఆనందంగా మేము ప్రతి విషయాన్ని తీసుకున్నాం. ఎందుకు మనం ప్రతిదాన్ని తప్పుగా తీసుకోవాలి? ఓకే, మీరు ఇవాళ కాదు. ఫస్ట్లో మా ఇంట్లో నేను ఒక చిన్న విషయం చెప్తాను, నీకు ఎగ్జాంపుల్ కూడా చెప్తేనే కదా అర్థమైంది. ఎందుకు నీకు చదువు కుంకుమ పోసుకోవడానికి డిగ్రీ కాగితం కావాలని అడిగారు మమ్మల్ని ఇంట్లో పెద్దవాళ్ళు.
కుంకుమ పోసుకో.
అంటే కుంకుమ ఎవరైనా ఇస్తారనుకో, బొట్టు పెట్టి ఆ కుంకుమ ఇట్లా ఇట్లా పొట్లం కట్టుకోవడానికి నీకు కాగితాలు లేవా, దానికోసం అంత దూరం పోయి ఒక కాగితం సంపాదించుకొస్తావా అని అడిగారు.
అవునవునవును, చదువుకుంటా అంట అత్తగారింట్లో.
చదువుకుంటానంటే
హ్మ్.
అంతే, ఏం కొట్లాడలేదు, ఏం బాధపడలేదు. ఓకే, వీళ్ళకి ఇష్టం లేనట్టుంది ఇప్పుడు కాదులే, తర్వాత చదువుకుందాంలే అనుకున్నా. నేను మా హస్బెండ్ని అడిగాను, నేను చదువుకోవాలని నాకు ఇష్టం ఉంది అని. ఓకే, నువ్వు చదువుకో, ఇంట్లో కూర్చొని హాయిగా చదువుకో, ఏం పోతావు రోజు అంత దూరం పడి కాలేజీకి, హ్యాపీగా నువ్వు సంసారం చేసుకుంటూ చదువుకుంటా అంటే నాకే అభ్యంతరం లేదన్నారు. అలా అనే కదా నేను ఈ రోజు వరకు 10 పోస్ట్ గ్రాడ్యుయేషన్ చదువుకున్నాను, చక్కగా బోల్డ్ అని సర్టిఫికేట్ కోర్సెస్ చేసుకున్నాను. నన్ను ఎవరేం అడ్డు పెట్టలేదు, ఎందుకంటే నాకేం అనిపించలేదు, వాళ్ళు ఏం అడ్జస్ట్ అయ్యానని నేను అంటలేదు, నాకు కంఫర్ట్ అనిపించింది.
హ్మ్.
ఓ రోజు పోయి కాలేజీకి అంత దూరం పోయి కూర్చొని నేనేమని ఉద్ధరిస్తా, హాయిగా ఇంట్లో కూర్చొని చదువుకోవచ్చు, పని అంతా అయిపోయాక రాత్రి చేసే పనే ఉంది, ఇంటి పని చేసుకునేదాన్ని చదువుకునేదాన్ని డిగ్రీలు సంపాదించుకున్నాను. ఆ రోజు ఏమైంది, ఇప్పుడు నన్ను ఏం అనలేదు, ఎవరు కొట్టలేదే. ఆవిడకి అదే చెప్పాను ఇంట్లో, అది కాదు అత్తయ్య అలా కాదు, చదువుకుంటే బాగుంటుంది అనిపించింది, నేను చిన్నతనంలో పెళ్లి చేసుకున్నా కదా, అందరు చదువుకుంటున్నారు అదేదో బాగుంటుందని, అంతే.
హ్మ్.
దానికి మించింది నేనేమనలేదు. అలా అని మా పేరెంట్స్ ఏమీ దానిలో దూరలేదు, మా లైఫ్ బాగానే ఉంది.
హ్మ్.
ఇబ్బంది ఏమైనా కలిగిందా? నన్ను నువ్వు ఎన్నో ఏళ్ల నుంచి చూస్తున్నావు కదా, అది అట్లాగే ఉంటుంది మరి.
అవును. అవును. సో అడ్జస్ట్మెంట్ అనే దాన్ని నెగిటివ్ వేలో తీసుకోకుండా పాజిటివ్గా తీసుకొని పాజిటివ్ ఓపెన్ మైండ్తో పెళ్ళి అనే బంధంలోకి వెళ్ళాలి ఆడపిల్లలు.
తప్పకుండా తప్పకుండా ఆ పనే చేయాలి.
కరెక్ట్.
వివాహ వ్యవస్థ అనేది చాలా పవిత్రమైన వ్యవస్థరా. ఇప్పుడు వివాహం అనేది, ఇప్పుడు మీరు పిల్లలు ఏమనుకుంటున్నారంటే మీలాంటి పిల్లలు అనే మాటలు కూడా ఇవే. నువ్వు చెప్పిందల్లా నేనేం తప్పు పట్టడం లేదు. చాలామంది పిల్లలు భయపడుతున్నారు. ఫస్ట్ పాయింట్ మీరు అడ్జస్ట్మెంట్ అన్నారు, కానీ పిల్లలు భయపడుతున్నారు, ఆడపిల్లలు నిజంగా భయపడుతున్నారు, అబద్ధం కాదు ఇది.
నిజమే. ఎందుకు భయపడుతున్నారు అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. బట్ అడ్జస్ట్మెంట్ అనే మాటని చాలా చక్కగా వివరించి చెప్పారు. ఇది చాలా మందికి అవసరం కూడా, మాలాంటి వాళ్ళకి. ఇప్పుడున్న జనరేషన్లో నో అడ్జస్ట్మెంట్స్, ఇదే ట్యాగ్ లైన్తో ముందుకు వెళ్తున్నప్పుడు అడ్జస్ట్మెంట్ అనేది కూడా మంచిదే అని చాలా వివరించి చెప్పారు. Thank you so much అండి.